రేణుకస్వామి హత్య కేసులో నిందితులుగా ఉన్న కన్నడ నటుడు దర్శన్, అతని స్నేహితురాలు పవిత్ర గౌడ సహా 17 మందిపై పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. దాదాపు 4000 పేజీలు ఉన్న అభియోగ పత్రంలో 231 మంది సాక్షుల వాంగ్మూలాలు, సాంకేతిక, ఎలక్ట్రానిక్ ఆధారాలను పోలీసులు పొందుపరిచారు. ప్రస్తుతం నిందితులు అందరూ కర్ణాటకలోని వేర్వేరు కారాగారాల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు.
తన స్నేహితురాలిని వేధిస్తున్నాడంటూ రేణుకాస్వామి అనే అభిమానిని చిత్రహింసలకు గురిచేసి హత్య చేసిన కేసులో నిందితుడిగా ఉన్న కన్నడ నటుడు దర్శన్ తూగుదీప సహా 17 మందిపై ఛార్జిషీటు దాఖలైంది. దర్శన్, అతని స్నేహితురాలు పవిత్ర గౌడ మరో 15 మందిపై 3991 పేజీలతో కూడిన ఛార్జిషీట్ను పోలీసులు కోర్టులో దాఖలు చేశారు. విస్తృత దర్యాప్తు అనంతరం 231 మంది సాక్షుల స్టేట్మెంట్లు, సాంకేతిక, ఎలక్ట్రానిక్ ఆధారాలను ఇందులో పొందుపరిచారు. ఈ కేసులో దర్శన్, పవిత్ర గౌడ సహా 17 మందిని ఇప్పటికే పోలీసులు అరెస్టు చేశారు. వారంతా ప్రస్తుతం వేర్వేరు కారాగారాల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. రేణుకాస్వామి హత్య కేసులో ముగ్గురు ప్రత్యక్ష సాక్షులు, 27 మంది సాక్షుల వాంగ్మూలాలను కోర్టు రికార్డు చేసింది. ఈ కేసుకు సంబంధించిన అనేక వస్తువులను ఫోరెన్సిక్ పరిశోధనశాల FSL, కేంద్ర ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ CFSL కు పంపినట్లు పోలీసులు తెలిపారు. ఇప్పటికే కొన్ని నివేదికలు అందగా CFSL నుంచి మరికొన్ని రిపోర్టులు అందాల్సి ఉందని తెలిపారు. సాక్షుల్లో 56 మంది పోలీసు అధికారులు కూడా ఉన్నారు. ప్రత్యక్ష సాక్షులు, సాంకేతిక, శాస్త్రీయ, ఇతర ఆధారాలను పోలీసులు సేకరించారు. వాటన్నింటినీ కోర్టుకు సమర్పించారు. దర్శన్, ఇతర నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న రక్తపు మరకలున్న దుస్తుల ఫోరెన్సిక్ నివేదికలు, నేరం జరిగిన ప్రదేశం ఫోటోగ్రాఫ్లు, దర్శన్ సీసీటీవీ దృశ్యాలు, అతడి స్నేహితురాలు పవిత్ర గౌడ వద్ద నుంచి స్వాధీనం చేసుకున్న రక్తపు మరకల చెప్పులు పోలీసులు సేకరించారు. తన స్నేహితురాలు పవిత్ర గౌడకు అసభ్య సందేశాలు పంపాడనే కోపంతో 33 ఏళ్ల రేణుకాస్వామి అనే అభిమానిని కన్నడ నటుడు దర్శన్ హత్య చేసినట్లు పోలీసులు చెబుతున్నారు. ఈ ఏడాది జూన్ 9వ తేదీన సుమనహళ్లిలోని ఓ అపార్ట్మెంట్ దగ్గర ఉన్న మురుగు కాలువ పక్కన రేణుకాస్వామి మృతదేహాన్ని గుర్తించారు. రేణుకాస్వామిని నిందితులు అత్యంత పాశవికంగా కొట్టినట్లు తేలింది. అతడికి కరెంటు షాకులు కూడా పెట్టినట్లు పోస్టుమార్టం నివేదిక పేర్కొంది. శరీరంపై కాల్చిన ఆనవాళ్లు, చెవి భాగం మిస్ కావడం, అతడి మర్మాంగాలపై గాయాలు వంటివి హత్య తీవ్రతను తెలియచేస్తున్నాయి. రేణుకాస్వామి హత్యకు ప్రధాన కారణంగా నిలిచిన పవిత్ర గౌడను ఈ కేసులో A1 గా పోలీసులు పేర్కొన్నారు. రేణుకాస్వామిని హత్య చేయాలని పవిత్ర గౌడే ఇతర నిందితులను ప్రేరేపించినట్లు తెలిపారు.
పరప్పన అగ్రహార కేంద్ర కారాగారంలో విచారణ ఖైదీగా ఉన్న దర్శన్ను బెంగళూరు న్యాయస్థానం ఆదేశాల మేరకు ఇటీవలే బళ్ళారి జైలుకు తరలించారు. కారాగారం బ్యారెక్ నుంచి అతడు బయటికొచ్చి స్నేహితులతో కూర్చొని కాఫీ, సిగరెట్ తాగుతున్న చిత్రం ఒకటి బయటకొచ్చింది. ఇది తీవ్ర చర్చకు దారితీసింది. ఈ చిత్రాలు వైరల్ గా మారడంతో కర్ణాటక ప్రభుత్వం కన్నెర్ర చేసింది. అతడిని న్యాయస్థానం ఆదేశాల మేరకు మరో జైలుకు తరలించింది.